నమస్తే, ఆర్సీజీ న్యూస్కి స్వాగతం. ముఖ్యాంశాలు.
ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి నామినేషన్ కి సంఘీభావ ర్యాలీ. ప్రకాశం జిల్లా తాళ్లూరు మండలం లక్కవరం నుంచి భారీ స్పందన. ఎన్డీఏ బలపరిచిన ఉమ్మడి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మికి లక్కవరం తెలుగుదేశం పార్టీ నాయకులు బుడ్డు హనుమారెడ్డి, తూము లక్ష్మీరెడ్డి ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు దాదాపుగా పది జీపులు, మూడు వందల మోటార్ సైకిళ్లతో భారీ ఎత్తున ర్యాలీగా బయలుదేరి దర్శి బయలుదేరి టీడీపీ అసెంబ్లీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మికి సంఘీభావం తెలిపారు. దర్శి నియోజకవర్గంలో మొదటి నుండి టీడీపీకి బలమైన పట్టున్న గ్రామాల్లో లక్కవరం ముందంజలో ఉంటుంది. ఈ నేపథ్యంలోనే లక్కవరం దర్శి నియోజకవర్గంలోని టీడీపీకి ఆయువు పట్టు లాంటిదని నిరూపించబోతుందనేది ఇది సత్యం. ఈ కార్యక్రమంలో బొడ్డు హనుమారెడ్డి, తూము లక్ష్మీరెడ్డి, ఉప సర్పంచ్ గర్నిపూడి పెద్దయ్య, సంపతి సీను, తూము రమణారెడ్డి, సోము రమణారెడ్డి, మేడగ వెంకటేశ్వరరెడ్డి, పిచ్చిరెడ్డి, కర్ణా వెంకటేశ్వర్లు, అండ్రా హనుమంతు మరియు పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
జై గొట్టిపాటి లక్ష్మి, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన, జై బీజేపీ, జై బీజేపీ. లక్కవరం గ్రామ పంచాయతీ పరిధిలో ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి మా గ్రామస్తులు ఇంత బాగా మద్దతు ఇచ్చారంటే ఈ గ్రామంలో జరుగుతున్న అరాచకాల వల్ల ఈరోజు కూటమికి మద్దతు ఇచ్చారు. అది ఎలా అంటే మా గ్రామ పంచాయతీ పరిధిలోనే కోటి రూపాయల నిధులు దుర్వినియోగానికి పాలయ్యాయి. దానికి విచారణ చేస్తామని చెప్పిన అధికారులు వాళ్ళ వంతుగా పట్టించుకున్న దాఖలు లేవు. కావున ఈరోజు ప్రతి ఒక్కరూ మా గ్రామంలో అన్ని కుల కులాలకు సంబంధించిన వారు కూటమికి మద్దతుగా ఈరోజు గొట్టిపాటి లక్ష్మిని గెలిపించుకోవడం కోసం భారీగా దర్శి నామినేషన్ కార్యక్రమానికి తరలి వెళ్తున్నారు. మీరు చూస్తూనే ఉన్నారు ఎంత భారీ జనసందోహం ఉందో. దీన్ని గొట్టిపాటి లక్ష్మి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకోవటం మేము ఇంతమంది మద్దతుగా దర్శి గ్రామం బయలుదేరి వెళ్తున్నాం. Power star.
నా పేరు గంధం ఇర్మియా, ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘం.
అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి గారిని గెలిపించుకోవడానికి లక్కవరం యొక్క ఉమ్మడి యొక్క ఆ, అభ్యర్థులు ఆ, జనసేన, బీజేపీ అండ్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు భారీ ర్యాలీతోటి దర్శి గ్రామానికి ఆ, నామినేషన్ పర్వానికి వెళ్తున్నారు. కాబట్టి దీన్ని సక్సెస్ చేయాల్సిందిగా కోరుచున్నాము.